మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన సర్వశక్తి కలిగిన ఘనమైన పుణ్యనామంలో ఈ సభల ఆఖరి రాత్రి సకాలంలో దైవ సన్నిధిలో సమకూర్చబడిన దేవుని ప్రియులందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు. ఒక వాక్యాన్ని చూపెట్టిన తర్వాత మిగతా సంగతులు ముందుకెళదాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 14వ వాక్యం. యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపచూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. సర్వఘనత మహిమా ప్రభావములు సజీవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి కలిగిన యేసు ప్రభువుకే చెందును గాక. సొలొమోను మహామహిమతో నింపబడిన దేవునికి ఒక మందిరాన్ని కట్టించేటప్పుడు, కట్టించిన తర్వాత ప్రారంభోత్సవం రోజున కూడా సొలొమోను అంటారు, మహామహిమ కలిగిన దేవుడు అయిన నీకు మందిరాన్ని కట్టించడానికి నేనే గాని మీ పేరు పెట్టబడిన మేమే గాని ఎంతటి వాళ్ళము. సేవకునిగా అవే మాటలు నేను రిపీట్ చేస్తూ పునరావృతమయ్యేటట్లు మాట్లాడుతున్నాను. ఇందులో ఉన్న మాటలలో ఉన్న ఆంతర్యం మనం గుర్తుపట్టాలంటే, యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, హృదయపూర్వకముగా అనుసరిస్తున్నారో లేక తిరుగుబాటు చేస్తున్నారో పక్కన పెట్టు, భక్తులా పిశాసులా అనేది పక్కన పెట్టు. అన్ని పక్కన పెడితే హృదయపూర్వకముగా నేను ఆలోచించింది ఏమిటంటే, ఈ రాత్రి ఈ సభలో పాలు పొందిన వాళ్ళందరూ, అలాగే ఈ రాత్రి ప్రత్యక్ష ప్రసారంలో చూస్తూ ఉన్న వాళ్ళందరూ హృదయపూర్వకముగా పాలు పొందారా, లేక మొహమాటం కొద్దీ సభకొచ్చారా? హృదయపూర్వకముగా మనస్ఫూర్తిగా లైవ్ చూస్తున్నారా, లేకపోతే మీకు నచ్చినోళ్ళు మెచ్చినోళ్ళు మీరంటే ఇష్టపడ్డ వాళ్ళు మీకు లింక్ పంపించారు కనుక లింక్ నొక్కినట్టుగా ఆ ప్రక్కన వాళ్ళకి తెలిస్తే సంతోషపడతారని నొక్కారా? నాకైతే తెలియదు. కానీ man looks at the face but God looks at the hearts. మనిషి పైవేషాన్ని చూస్తారు, దేవుడు హృదయంతర్భాగపు ఎదలోతులు క్షుణ్ణంగా పరిశీలించిన నా తండ్రి మిమ్మల్ని గమనిస్తున్నారు. ఈ రాత్రి హృదయపూర్వకముగా నిన్ను అనుసరిస్తూ ఉన్న ఈ భక్తులకి నిబంధన నెరవేర్చుచు మానక విడువక కృప చూపుచూ ఉన్నటువంటి నీ వంటి దేవుడు స్పందించదే మందా? ఆకాశం అందే గాని భూమి అందే గాని అస్సలు మీ వంటి దేవుడు లేడండి బాబోయ్. ఒక మామగారు మామిడి మొక్కలు అమ్ముతుండేదట. మామిడి మొక్కలు ఉప్పు కారంలో అద్దుకొని తింటాకి ఒక్కొక్క ముక్క అట్లా. ఆవిడ 4-5 రోజులుగా ఈ ఏసన్న గారి వాళ్ళ స్నేహితులను అడుగుతా ఉన్నారంట, ఒరేయ్ ఏసన్న బడికి రావట్లేదా? లేదు వస్తున్నాడమ్మా. అరే ఏసన్న బడికి రావట్లేదా? వచ్చాడమ్మా, ఇవాళ మధ్యాహ్నం కూడా వచ్చాడుగా. 4 రోజులుగా విడువక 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 మానక స్నేహితులను అడుగుతా ఉందంట, మరి నాకు కనిపించట్లేదేంటాడా అని. 4 రోజుల తర్వాత ఈ కుర్రాళ్ళు ఏసన్న గారితో చెప్పారంట, రే ఆ మామగారు ఏమిట్రా 4 రోజుల నుంచి కనబడితే చాలు ప్రాణం తోడేస్తుంది రా, వాడి ప్రాణం నా ప్రాణం, వీడి ప్రాణం వాడి ప్రాణం, నీకోసం అడుగుతా ఉందిరా. ఏదేమైనారా నువ్వంటే ఆ మామగారికి అంత ప్రేమరా, అబ్బో నువ్వు కనపడకపోయేసరికి ఓ గిల్ల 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 తన్నుకు సస్తుంది ఆవిడ. అప్పుడు ఏసన్న గారు అన్నారంట, ఒరే ఆవిడికి నా మీద ప్రేమ లేదు, అది దోమలు ఎందుకు లేవు కుట్టి చంపుతుంటే ఇక్కడ.
రావిడికి నా మీద ప్రేమ లేదు, దోమ లేదురా. లేదురా బాబా, ఇవాళ 3 సార్లు అడిగింది నన్ను. అరే నిన్ను 3 సార్లు అడిగింది, నన్ను 6 సార్లు అడిగిందిరా. నువ్వేంట్రా ప్రేమ లేదంటావా? ప్రేమ లేదు, దోమ లేదురా. ఆవిడికి 10 పైసలు అప్పున్నా నేను. అందుకని పూట పూటకి మెయిన్ గేట్లో రావట్లేదేనా, ఈ గోడ దూకి బడికి వస్తున్నాడు, గోడ దూకి వెళ్ళిపోతున్నాడు. పాపం మా అమ్మకు కనిపించట్లే. అందరూ అనుకుంటున్నారు ఆడంటే ఆవిడికి ఎంత ప్రేమ అని. అది హృదయపూర్వకమైన ప్రేమ కాదు, 10 పైసలు అప్పున్నాడు మనోడు. సొలొమోను కూడా ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవానికి వచ్చిన వాళ్ళందరినీ చూసి హృదయపూర్వకముగా వచ్చేసారు వీళ్ళు, హృదయపూర్వకముగా దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, హృదయపూర్వకంగా భయభక్తులు నిలిపిన వాళ్ళు, హృదయపూర్వకముగా ఆయన ఆజ్ఞలు అనుసరించేవాళ్ళు, హృదయపూర్వకముగా హృదయపూర్వకముగా అని అనుకుంటున్నాడు. యేసు ప్రభు రోజుల్లో కూడా గొప్ప గొప్ప జనసమూహాలు యేసు ప్రభుని వెంటాడేవాళ్ళు. గొప్ప గొప్ప జనసమూహాలు యేసు ప్రభు వెంట పడతా ఉండేవారు. అన్ని సందర్భాల్ని ఒకే ఘాటి కింద కట్టి మాట్లాడట్లేదు, కానీ నిర్దేశించబడిన సందర్భాల్లో మాత్రమే యేసు ప్రభు కరాఖండిగా ఖండిస్తూ, ఇదిగో మీరు నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు? అదేమిటి పోదు కూడా మీ మాటలు జీవపు ఊటలు. అబ్బా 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 అబ్బా, ఏమి వేస్తారా? ఏంటేసేది? బిస్కెటా? సోపు? ఏమి వేస్తారా మీరు? మీరు కేవలం తిండి తిప్పట్ల కోసమే. యేసు ప్రభుతో ఉంటే రాళ్ళనైనా సరే రొట్టెలుగా చేస్తారు. యేసు ప్రభుతో ఉంటే 5 రొట్టెల్ని 2 చేపల్ని వేల మందికి పంచి పెడతాడు, తృప్తిగా తినచ్చు. ఇందుకోసం కదా మీరు వెంటాడుతున్నారు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే రోగాలు బాగవుతాయని కదా వస్తున్నారు. హృదయపూర్వకంగా ఎంతమంది వెంటాడుతున్నారు, వెంబడిస్తున్నారు నన్ను. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఏ దృక్పథంతో యేసు ప్రభుని వెంబడిస్తున్నారు? కేవలం ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు, లోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోవడం కోసమే వెంటాడుతున్నట్లున్నారు. కానీ అసలు భక్తి ఎందుకు చేయాలి? ఇదిగో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ ఆత్మ పరమాత్మునితో మమేకం అవ్వాలంటే భక్తి అనే వారధి మీదుగా వెళ్ళి ప్రభువుని చేరాలి. అందుకోసం భక్తి చేయాలి కానీ ఈ లోక సంబంధమైన అవసరాలు తీర్చడం కోసమో, ఆరోగ్యం కోసమో, అప్పులు తీరిపోతాయనో కాదు. 9వ కీర్తన మొదటి వాక్యం.
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను.
చెప్పండి, ఎలా స్తుతించాలంటే దేవుణ్ణి? సంతోషం చెప్పు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వాక్యం.
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
దేవుని మాటలు, దేవుని మాటలు మరలా చదువుదాం. 6వ అధ్యాయం 5వ వాక్యం.
నీ పూర్ణ హృదయముతోనూ,
నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ
నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
మాటలు ఇందాక ప్రేమించాలన్న సంగతి ఇందాక చెప్పేశాను కదా. మాటలు, దేవుని మాటలు ఎలా ఆలకించాలట, ఎలా దాచుకోవాలట? తలలు పైకి చెప్పండి. మంచి నేలను పడిన విత్తనాలను పోలిన వాళ్ళు ఎవరు? నూరంతలుగా ఫలించిన వాళ్ళు. నూరంతలుగా ఫలించిన వాళ్ళని గురించి ఏమి రాయబడి ఉంది? యోగ్యమైన మంచి మనస్సుతో దేవుని మాటలు అప్పుడు మనుష్యుల వలన కలిగినది కాదని దేవుని వాక్యముగా మీరు అంగీకరించారు కనుక ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధిని కలుగు చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ ఉపదేశపు మాటలన్నీ హృదయపూర్వకముగా ఆలకించిన ప్రతి బిడ్డ జీవితంలో కార్యసిద్ధిని కలుగు చేసి దీవించునుగాక.